Dulquer Salmaan నటించిన కాంత సినిమా ఓటీటీ రిలీజ్పై తాజాగా బజ్ నెలకొంది. బాక్సాఫీస్ వద్ద బోల్తా పడినప్పటికీ ఈ మూవీ నెల రోజుల్లోపే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుందని వార్తలు వస్తున్నాయి. Digital premiere తేదీపై ఉత్కంఠ కొనసాగుతోంది. దుల్కర్ సల్మాన్ నటించిన కాంత మూవీ నెల రోజుల్లోపే నెట్ఫ్లిక్స్లోకి వస్తోందా? పాజిటివ్ రివ్యూలు వచ్చినా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడిన ఈ మూవీ డిజిటల్ ప్రీమియర్పై తాజాగా బజ్ నెలకొంది. దుల్కర్ సల్మాన్, Bagyashree Borse లీడ్ రోల్స్లో నటించిన మూవీ కాంత. ఈ తమిళ, తెలుగు మూవీ నవంబర్ పద్నాలుగున థియేటర్లలో రిలీజైంది. దుల్కర్ నటనకు ప్రశంసలు దక్కినా బాక్సాఫీస్ దగ్గర ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. దీంతో ఈ సినిమా నెల రోజుల్లోపే Digital premiere కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆ లెక్కన డిసెంబర్ పన్నెండున ఈ సినిమాను స్ట్రీమింగ్ చేయనున్నట్లు ఓటీటీప్లే రిపోర్టు తెలిపింది. తెలుగు సహా దక్షిణాది భాషలన్నీ ఆ రోజే అందుబాటులోకి రానున్నాయి. అయితే హిందీ వెర్షన్ మాత్రం ఎనిమిది వారాల తర్వాతే వస్తుంది. ఓల్డ్ సినీ యుగాన్ని చాలామంది సినీ స్వర్ణయుగంగా పిలుచుకుంటారు. దీనిపై వచ్చిన కాంత అప్పటి యుగాన్ని కళ్లకు కట్టినట్లు చూపించింది. పంతొమ్మిది వందల యాభై నుండి అరవై కాలంలో తెరకెక్కినట్లుగా పీరియాడిక్ డ్రామాగా కాంతను చూపించారు. సినీ పరిశ్రమలో హీరోలు, నటీనటుల క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణంగా వచ్చే సంఘర్షణలను చాలా బాగా చూపించాడు డైరెక్టర్. ఈ సినిమాలో దుల్కర్ నటనకు ప్రశంసలు దక్కాయి. అతనితో పాటు Samuthirakani, Rana Daggubati నటన కూడా మెప్పించింది. ఓవరాల్గా సినిమాకు తమిళనాట మంచి రివ్యూలే వచ్చాయి. అయితే బాక్సాఫీస్ దగ్గర ఊహించిన వసూళ్లు మాత్రం రాలేదు. థియేటర్లలో చూడకపోయి ఉంటే ఈ కాంత సినిమాను నెట్ఫ్లిక్స్లో చూడొచ్చు. థియేటర్లలో ఆశించిన విజయం సాధించకపోయినా కాంత సినిమా నెట్ఫ్లిక్స్ ద్వారా విస్తృత ప్రేక్షకులను చేరుకోనుంది. దుల్కర్ సల్మాన్ అద్భుత నటనను చూడని వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.